తెలంగాణ ప్రజలకు గమనిక, అంతా 25 లోపు వారే. డబ్బు డిమాండ్, కుదిరితే లైంగిక దాడి కూడా. ప్రేమ జంటలు సన్నిహితంగా ఉన్న సమయంలో ఓ సైకో గ్యాంగ్ సెల్ ఫోన్లో రహస్యంగా వీడియోలు తీసి బెదిరింపులు పాల్పడుతున్నారు. వీడియోలు చూపించి వారి నుంచి నగదు, బంగారు ఆభరణాలు దోచుకుంటున్నారు. అంతేకాకుండా మహిళలు, యువతులపై లైంగిక దాడికి పాల్పడుతున్నారు. నల్గొండ పట్టణంలో నార్కట్పల్లి అద్దంకి ప్రధాన రహదారి పానగల్ బైపాస్ సమీపంలో నంద్యాల నరసింహారెడ్డి కాలనీ వద్ద ఈ గ్యాంగ్ మరి అక్కడ వ్యవహారం బయటపడింది. వీరు పోలీసుల్లో అదుపులో అయితే ఉన్నట్లయితే తెలిసింది. సో మొత్తంగా వెలుగులోకి ఎలా వచ్చిందంటే, ఓ యువకుడు తన ప్రియురాలిని తీసుకుని నంద్యాల నరసింహారెడ్డి కాలనీ సమీపంలో నిర్మానుష్య ప్రాంతంలోకి అయితే తీసుకెళ్లారు. వారు సన్నిహితంగా ఉన్న సమయంలో గ్యాంగ్లోని యువకులు యువతిని బలవంతంగా కొట్టి లైంగిక దాడికి పాల్పడి వీడియో తీశారు. వారి నుంచి నగదు, బంగారు ఆభరణాలు లాక్కున్నారు. అదే సమయంలో వివాహేతర సంబంధం కలిగిన మరో జంటపై కూడా ఇదే తరహాలో దాడికి పాల్పడ్డారు. ఈ విషయాన్ని ఒక వ్యక్తి పోలీసుల దృష్టికి తీసుకురావడంతో ఆరుగురు ముఠా సభ్యులను పోలీసులు అదుపులో తీసుకుని తమ తన శైలిలో విచారిస్తున్నట్టు తెలిపిందనమాట. సో దోపిడీ చేసిన దొంగలు బంగారు ఆభరణాలు రికవరీ చేయడానికి పోలీసులు ప్రయత్నిస్తున్నట్టు సమాచారం. అయితే అనేక మంది మహిళలు బాధితులుగా ఉన్నట్లు ఫోన్ కాల్ డేటా ఆధారంగా తెలుస్తుంది. ఈ విషయంపై నల్గొండ 2 టౌన్ ఎస్ఐ నాగరాజును వివరణ కోరగా ఈ గ్యాంగ్ను పట్టుకునేందుకు ప్రత్యేక పోలీసుల బృందం గాలిస్తుందని చెప్పారన్నమాట. సో ఈ విధంగా ప్రజలందరికీ హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా యువతి యువకులకు అందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. అలర్ట్గా అయితే ఉండాలి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.